కాకులు అనారోగ్యానికి గురైనప్పుడు తమకు తాము నయం చేసుకునేందుకు ఆశ్చర్యకరమైన సహజ పద్ధతిని అనుసరిస్తాయి. కావాలనే ఒక చీమల గూడును కదిలించి, రెక్కలు విప్పి అక్కడ కూర్చుంటాయి. దీంతో కోపం వచ్చిన చీమలు కాకిని కుడుతూ ఫార్మిక్ యాసిడ్ను విడుదల చేస్తాయి. ఈ ఫార్మిక్ యాసిడ్ కాకి రెక్కలపై ఉండే హానికరమైన క్రిములు, బ్యాక్టీరియా, ఫంగస్ను నాశనం చేసే సహజ ఔషధంగా పనిచేస్తాయి. ఈ ప్రక్రియను శాస్త్రీయంగా యాంటింగ్ అని పిలుస్తారు. యాంటింగ్ పూర్తయ్యాక కాకులు మరింత ఆరోగ్యంగా, ఉల్లాసంగా మారతాయి. ప్రకృతిలో జీవులు తమ ఆరోగ్యాన్ని కాపాడుకునేందుకు ఎంత చాకచక్యంగా వ్యవహరిస్తున్నాయో చెప్పే అద్భుత ఉదాహరణ ఇదిగా చెప్పవచ్చు.